ఎస్.
మీరు మూడు పదాలు వాడారు.
ఓకే.
పాపం అన్నారు, నరకం అన్నారు, తర్వాత స్వర్గం అన్నారు.
పుణ్యం చేస్తే స్వర్గం.
పుణ్యం, పాపం, పుణ్యం, స్వర్గం, నరకం, నాలుగు పదాలు.
ఎస్ ఎస్ ఎస్. అవునండి, అవునండి.
ఇప్పుడు చూసుకుందాం. పాపం పుణ్యం లేవు, అవి లేవు.
ఎస్.
నేరం ఉంది, నేరం ఉంది, పాపం లేదు.
ఓకే.
అలాగే నరకం లేదు, స్వర్గం లేదు. సో ఇవాళ రోజుకి అవి పనికిరాని భావాలే. నరకం ఉంది,
అప్పటి రోజుకి పనికొచ్చాయనండి?
పుణ్యం చేస్తే స్వర్గానికి వెళ్తారు అంటే పునర్జన్మ ఎందుకండి మరి? మీరు మంచి చేశారు, మంచి చేశాక కుల వ్యవస్థలో మీరు పైకి వెళ్తున్నారు, మరి అక్కడ నరకంకి స్వర్గానికి వెళ్తే మళ్ళీ ఎట్ట పుడతారు?
లేదు, అది మళ్ళీ వేరే టాపిక్కి వెళ్దాం.
అది ఇంకో పురాణమా?
అదే కాదు కాదు, దానికి అట్లా కాదు.
అది ఇంకో పురాణమా?
ఇప్పుడు ఇక్కడ ఉన్నాం కాబట్టి దీన్నే బేస్ చేసుకొని చెప్పండి. ఇప్పుడు ఇది అదే అవునండి.
ఇక్కడ ఉన్నాం చెప్పేశాగా, మీరు నాలుగు చెప్పారండి, స్వర్గం నరకం అన్నారు. మీరు చూసారా?
ఎస్ ఎస్.
మీరు చూసారా? అక్కడి నుంచి వెనక్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అది ఉందని తెలిసిన వాళ్ళు ఉన్నారా? ఇన్ని టెలిస్కోపులకి దొరికిందా? లేదండి. నరకం స్వర్గం అన్నది అక్కడ చెప్తున్న విషయాలు లేవండి.
లేవు. ఎస్. ఓకే.
పాపం పుణ్యం అన్నది వాస్తవం సంబంధం కాదు, it's a category. ఇప్పుడు you and I can disagree on this.
So లేనివి.
ఇప్పుడు మంచిదాన్ని మీరు పుణ్యం అంటున్నారు. పుణ్యం అంటే మీరు ఏమనుకుంటున్నారు? ఇది ఒక అకౌంటెంట్ లెడ్జర్లో ఇది పాజిటివ్ సైడ్ పడుతుంది. లేదు పాపం చేశారు అంటున్నారు, అకౌంటెంట్ లెడ్జర్లో నెగిటివ్ సైడ్ పడుతుంది.
ఎస్.
ఈ క్రెడిట్ డెబిట్ లెక్కలు చూసుకోవాలి, ఆ చిత్రగుప్తుడి పని, తర్వాత వేరే వాళ్ళు చూసుకుంటారు అని.
యముడు చూసుకుంటాడు.
It's a belief, but the concept is interesting. Concept ఏంటి? మంచి చెడు. చేసిన మంచి మనకి మంచి చేస్తుంది, చేసిన చెడు మనకి చెడు చేస్తుంది.
ఎస్.
నాకు కొన్ని ఫిజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి దీంట్లో. ఇప్పుడు చెడు చేస్తారు, ఒప్పుకుందాం, మీరు అన్నదే ఒప్పుకుందాం, తప్పేం లేదు ఒప్పుకోవటంలో.
ఏం ఒప్పుకున్నారు?
పాపం పుణ్యం సంగతి.
Okay, right.
పాపం చేశారండి, పాపం చేశారు, తప్పులు అయిపోయినాయి, నెగటివ్ క్రెడిట్లోనే ఉన్నారు, సో నరకానికి వెళ్ళిపోయారు. అంటే రీబర్త్ లేదు పాపం మీకు, రైట్? మీరు ఇంకొక హయ్యర్ కులంలో పుట్టే అవకాశం మీకు లేకుండా మీరు డైరెక్ట్గా యముడు గారు దున్నపోతు మీద వచ్చేసి అదేసి యమపాసం వేసి మిమ్మల్ని తీసుకెళ్ళిపోయారు.
యమపాసం వేసి. ఓకే.
మీరు అక్కడ ఉన్నారు. ఏమున్నారు అక్కడ? మీ ఆత్మనే కదా వెళ్ళింది, శరీరం ఇక్కడే ఉందిగా. కాల్చేసి ఒక నదిలో ఎక్కడో కలిపేసి ఉంటారు. అక్కడ నూనెలో వేయిస్తున్నారు. ఆత్మని వేయించచ్చా?
అది టాపిక్ అది లేదు, అది మళ్ళీ వెళ్దామండి.
ఇదే టాపిక్. పాపం పుణ్యం అన్నాక, పాపం పుణ్యం స్వర్గం నరకం అన్నాక టాపిక్ మార్చడానికి వీల్లేదు.
సో ఇవన్నీ ఆత్మ అలా చేయటం అక్కడ ఆలోచిస్తున్నారు అంటే మీరు అక్కడున్నారు, ఆలోచన అక్కడుంది మీది, కానీ దీన్ని వేరే రకంగా చూడొచ్చు.
అలా కాదు, అలా కాదు. ఆత్మ అన్నది, ఆత్మ కెనాట్ బి డిస్ట్రాయిడ్ అన్నారు కదా.
లేదు లేదు, నేను చెప్తాను. Yes, okay.
మరి డిస్ట్రాయ్ కాని ఆత్మ, కనపడని ఆత్మ అక్కడికి వెళ్ళి అక్కడ రకరకాల నూనెలు, రకరకాల టార్చర్లు ఉన్నాయి. అసలు నూనె లేకుండా బతకమని డాక్టర్లు చెప్తున్నారు మనకి. అక్కడ వేసి వేయించేస్తున్నారు.
నొప్పి, బాధ, భయం ఇవే కదా. ఇప్పుడు తప్పు చేస్తే నేను తప్పు అంటున్నాను, మీరు పాపం అంటున్నారు. పాపం చేస్తే అక్కడికి వెళ్తారు, అక్కడ ఫ్రైయింగ్ ప్యాన్లో పడతారు.
ఎస్.
బేసిక్గా ఇది. ఆ తండూరిలో కూర్చోవటం తప్పు అని మనం చేయకూడదు, చేస్తే ఆ కాన్సిక్వెన్స్ వస్తుంది అని భయపడుతున్నాను. నా ఫిజికల్ క్వశ్చన్ ఏంటి? శరీరం ఎక్కడుంది, ఆత్మ అక్కడుంది. ఆత్మకి ఇటువంటి ఫీలింగ్స్ ఉండవు, it cannot be destroyed. So మీరు ఎంత నూనెలో ఏమేసినా ఆత్మకి ఏమీ కాదు. సో ఆ బిలీఫ్లోనే మళ్ళీ ఒకసారి ఆలోచించుకోవాలి. బట్ ఈ తమాషా అనాలిసిస్ పక్కన పెడితే the important thing is this. ఆధునిక కాలంలో మనం మాట్లాడేది నేరం గురించి, పాపం గురించి కాదు. పాపం అన్నది ఒక రిలీజియస్ కాన్సెప్ట్, స్వర్గం నరకం నమ్ముకున్న వారి కాన్సెప్ట్. మనం నేరం అని ఎందుకు అంటున్నాము? దానికి పనిష్మెంట్కి ఇక్కడ న్యాయ వ్యవస్థ ఉంది. How well it is functioning భారతదేశంలో కాకపోవచ్చు, వేరే దేశాల్లో బాగానే ఉంది. So it's a question of మనిషి కేంద్రంగా మనిషి యొక్క వ్యవస్థని మనం క్రియేట్ చేసుకుంటాం చూడండి, దాంట్లో న్యాయ వ్యవస్థ కూడా ఒక క్రూషియల్ థింగ్. మనం దాన్ని బాగా డెవలప్ చేసుకోవాలి.
ఎందుకు కాలేకపోవచ్చు అండి భారతదేశంలో?
చాలా కారణాలు ఉన్నాయి, కానీ ఫస్ట్ ఈ అనాలిసిస్ ఫినిష్ చేద్దాం. సో పాపం లేదు అమ్మ, చాలా పెద్ద విషయం.
ఒక పాయింట్లో ముగించలేరా అది? ఓకే.
మీరు 4 పదాలు చెప్పారు కదా, పాపం పుణ్యం.
అదే అదే. Yeah yeah okay
so మంచి చెడు ఉంటుంది, కానీ పాపం పుణ్యం అన్నది religious concept. For me it means nothing, but న్యాయం means a lot to me. ఈ న్యాయం ఎక్కడ జరగాలి? ఇక్కడ జరగాలి. పాపం పుణ్యం గురించి ఆలోచించే వాళ్ళు న్యాయం చచ్చిపోయినాక జరుగుతుంది, స్వర్గానికి వెళ్తున్నారు. Reward for your good behaviour is in heaven, punishment for your bad behaviour is in hell. నేను అవి నమ్మట్లేదు, కానీ మీ నమ్మకం ప్రకారం మీకు న్యాయం జరిగేది అక్కడ, ఇక్కడ కాదు.
కదా.
మనకి ఇక్కడ కావాలి.
యా Yeah right.
So మీరు అడిగిన ప్రశ్న ఎందుకు జరగట్లేదు భారతదేశంలో అని. భారతదేశంలో ఎందుకు జరగట్లేదంటే చాలా జరగట్లేదు భారతదేశంలో, వాటిల్లో ఇది కూడా ఒకటి. It's a non functioning democracy in many times. Rule of law, ఆ కల్చర్ ఇంకా సరిగ్గా ఎస్టాబ్లిష్ కాలేదు. కానీ ఇంప్రూవ్ అవుతుందిగా. ఎలా అవుతుంది? పూజలు చేస్తే అవుతుందా? ఎక్కువ పుణ్యం చేస్తే అవుతుందా? నో, వ్యవస్థని బాగు చేసుకుంటే అవుతుంది. పాపం పుణ్యంతో ఇది నాశనం కావట్లేదు, మంచి కావట్లేదు. మనిషి యొక్క ఎఫర్ట్తో ముందుకు వెళ్తుంది. ఎప్పుడైతే మనిషి ఎఫర్ట్ పెట్టడో వెనక్కి వెళ్తుంది. దైవారాధనతో ప్రాబ్లం ఏంటి అన్నారే, ఏమిటి అనంటే మనిషి తను చేయాల్సింది వదిలేసి దేవుడికి వదిలేస్తున్నాడు.